మీరు కూడా అప్పులతో ఇబ్బంది పడుతున్నారా? రుణం తీర్చడమనేది జరగడం లేదా అంటే మీకు ధనం రాకుండా ఉన్న అన్ని మార్గాలు మూసుకుపోయాయా? అడ్డంకులు ఏర్పడ్డాయా? వ్యాపారం పూర్తిగా దెబ్బతిన్నదా? ఎలాంటి దివ్యమైన ప్రయోగం చెయ్యాలి? ఎలాంటి పరిహారాలు అవలంబించాలి? దీనివల్ల మీ బంధించబడిన అదృష్టం యొక్క తలుపు తెరుచుకుంటాయా? మీరు ప్రతిరంగంలో విజయం సాధించాలని, అప్పుల నుండి విముక్తి పొందే మార్గాలు తెరుచుకోవాలని, అదృష్టం యొక్క తలుపు తెరుచుకోవాలని, అదృష్టం మీకు సహకరించడం ప్రారంభించాలని కోరుకుంటున్నారా? ఎందుకంటే మీ జాతకంలోని మూడు భావాలు లగ్నం, పంచమం, నవమం పీడితమైనప్పుడు మనిషి పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి కష్టపడి పనిచేసి అలసిపోతాడు, ప్రతిచోటా తిరుగుతూ ఉంటాడు. కాని అతనికి అదృష్టం సహకరించదు. అదృష్టం సహకరించే వ్యక్తి మట్టిని తాకినా అది బంగారమవుతుంది. కాని మీరు బంగారాన్ని తాకినా అది మట్టిగా మారుతుంది. ఈరోజు మనము ఒక దివ్యమైన ప్రయోగం గురించి తెలుసుకుందాము. దీనివల్ల మీ అదృష్టం యొక్క తలుపు తెరుచుకుంటాయి. అంతేకాక మీరు ప్రతిరోజూ శక్తివంతంగా ఉండాలని, గ్రహాల సహకారం పొందాలని, గ్రహాలు మీకు తోడ్పడాలని, ఇంట్లో గొడవలు లేకుండా ఉండాలని, మీ ఆరోగ్యం బాగుండాలని, ధనం రావడానికి మార్గాలు తెరుచుకోవాలని కోరుకుంటున్నారా? అయితే ఇప్పుడే చేయండి. అమృత బిందువు మ్యాజిక్ అక్షరం రాధే ధే. ప్రతిరోజూ మీకు లక్కీ నంబర్, జాదూ అక్షరం, అమృత బిందువు తీసుకువస్తాను. ఇవి మీ ప్రతిరోజును లక్కీగా, శుభంగా, మరింత మెరుగ్గా చేస్తాయి, మీకు గుడ్లక్కిస్తాయి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న విన్నతి. మీరు వీడియోలు చూస్తారు, కానీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతారు. అందుకే ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ను ఆల్ పై క్లిక్ చేయండి. కామెంట్లో ఒక అందమైన రాధే రాధే తప్పక రాయండి. మనమందరం డబ్బు సంపాదించడానికి చాలా కష్టపడతాము, రకరకాల పరిహారాలను అవలంబిస్తాము. ఎవరో వ్యాపారం చేస్తారు, ఎవరో ఉద్యోగం చేస్తారు. కాని మనకు అదనపు డబ్బు కావాలి కదా? అందుకే మనం ఆ అదనపు డబ్బును పొందేందుకు మన అదృష్టంతో పోరాడుతూ ఉంటాము. కాని ఏ రంగం నుండి డబ్బు సంపాదించాలో తెలియదు. ఆ రంగం తెలియనప్పుడు మనం యాభై రకాల పనులు మార్చేస్తాము. రుణం మీద రుణం ఎక్కుతుంది, డబ్బు రాదు, సంపాదించేది కూడా దానిలోనే వెళ్ళిపోతుంది. ఇక్కడి నుండి అక్కడి నుండి రుణం తీసుకొని ఒక రుణాన్ని తీర్చి మరొక రుణాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తాము. కాని అది జరగదు. దీని వెనక మీ గ్రహదశలు కూడా పనిచేస్తాయి.
పూజ శని అష్టమభావంతో సంబంధం కలిగినప్పుడు లేదా రాహువు అష్టమభావంతో సంబంధం కలిగినప్పుడు మీ జీవితంలో ఇలాంటి సమస్యలు మళ్లీ మళ్లీ ఎదురవుతాయి. ఈ గ్రహదశలు చాలా దీర్ఘకాలముంటాయి, చిన్నవి కావు. ఇవి నిరంతరం కొనసాగుతాయి. అంతేకాక మీవి మాత్రమే కాదు, మీ కుటుంబ సభ్యుల గ్రహదశలు కూడా ఇలాగే నడవడం ప్రారంభిస్తాయి. ఆ తర్వాత మీరు రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ పేరుతో డబ్బు పెట్టుబడి పెడదాము, ఆ పేరుతో పెట్టుబడి పెడదాము, కాని ఎక్కడా అదృష్టం సహకరించదు. అయితే ఆ దివ్యమైన చమత్కారిక ప్రయోగమేమిటి? అంతకుముందు అమృతబిందువు, మ్యాజిక్ అక్షరం ఇవి తప్పక చెయ్యాలి. మీరు స్వయంగా చెయ్యండి, మీ పిల్లలు, కుటుంబ సభ్యులందరూ చేయించండి. కొన్ని రోజుల్లోనే మీ గ్రహాలు మీకు సహకరించడం ప్రారంభిస్తాయి. ఈ తొమ్మిది గ్రహాలు మీకు సహకరించనప్పుడు అవి మీ జీవితంలో అడ్డంకులు, ఆటంకాలు, బాధలు తెస్తాయి. మిమ్మల్ని నిరంతరం ఇబ్బంది పెట్టడం ప్రారంభిస్తాయి. అందుకే ఇవి తప్పక చెయ్యాలి. ఎందుకంటే పిల్లల చదువులో మనసు లగ్నం చేయడం లేదు, భార్య అనారోగ్యంతో ఉంటుంది, డబ్బు వస్తున్నా అది వృధా అవుతుంది. ఇప్పుడే ప్రారంభించండి. జూన్ ఇరవై ఎనిమిది శనివారం. ఈరోజు రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల నుండి పది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. ఈ సమయంలో ఎటువంటి శుభకార్యం చేయకూడదు. అభిజిత్ ముహూర్తం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. ఈ సమయంలో మీరు శుభకార్యం లేదా కొత్త కార్యం ప్రారంభించవచ్చు. ఈరోజు అమృత బిందువులో రెండు తులసి ఆకులను నీటిలో కలిపి మృంగండి. ఈరోజు మీ రోజు మొత్తం లక్కీగా ఉంటుంది. మీ మాటలతో చెప్పిన కార్యాలు జరగడం ప్రారంభిస్తాయి. జాదు అక్షరం హనుమాన్లో హా. ఈ హా అక్షరాన్ని మీ ఎడమచేతిపై ఎక్కడైనా ఎరుపు రంగు పెన్నుతో రాయండి. ఇరవై నాలుగు గంటలు అలాగే ఉంచండి. మరుసటి రోజు అది చెరిగిపోతే కొత్త అక్షరమిస్తాను. మీరు దాన్ని మళ్లీ రాయవచ్చు. చేతిపై రాయడం ఇష్టం లేకపోతే చిన్న తెల్ల కాగితంపై ఎరుపు రంగు పెన్సిల్తో రాసి మడతపెట్టి జేబులో లేదా బ్యాగ్లో ఇరవై నాలుగు గంటలు ఉంచండి. మరుసటి రోజు దాన్ని చింపి ఏదైనా చెట్టు వేర్ల వద్ద వదిలేయండి. దాన్ని కాలువలో వేయకండి. మిత్రులారా, రుణ విముక్తి కోసం ప్రయోగాలు చేసేటప్పుడు ప్రత్యేకంగా మంగళవారం, శనివారం రోజుల్లోనే చెయ్యాలి. ఎందుకంటే మంగళుడు అంటే కుజుడు రుణం యొక్క కారకంగా ఉంటుంది. శని అడ్డంకులు సృష్టిస్తుంది, రుణాన్ని పెంచుతుంది, పనిని త్వరగా జరగనివ్వదు, పూర్తి కానివ్వదు. ఈ శనివారం చేయాల్సిన ప్రయోగమేమిటంటే, మొదటి ప్రయోగంలో శుక్రవారం రోజున ఒక రాగిలోటా తీసుకోండి. దానిలో చిటికెడు పసుపు, రెండు లవంగాలు, రెండు తులసాకులు వేయండి. రాత్రి నిద్రించే సమయంలో దీన్ని మీ ప్రధాన ద్వారం వద్ద లోపలివైపు ఉంచండి. ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత దీన్ని ఏదైనా మర్రిచెట్టు రూట్ వద్ద వదిలేసిరండి. అక్కడ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః మంత్రజపం చెయ్యండి. ఈ ప్రయోగం ఉదయం ఎనిమిది గంటల ముందు చెయ్యండి. ఇష్టమైతే శుద్ధ ఆవు నెయ్యి దీపం తీసుకెళ్లి నీటిని వదిలిన తర్వాత ఈ మంత్రజపం చేసి మర్రి చెట్టుకు ఏడు ప్రదక్షిణలు చేసి ప్రభూ నాతో రండి అని చెప్పుకుంటూ ఇంటికి రండి.
రెండవ ప్రయోగం. సాయంత్రం ఆవనూనె దీపం వెలిగించండి. మీ ఇంటి దగ్గర మర్రి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. చెట్టు కింద దీపం వెలిగించి ఓం శం శనిశ్చరాయ నమః మంత్రజపం చెయ్యండి. మీ కోరిక చెప్పండి. ఇంటికి తిరిగిరండి. మూడవ ప్రయోగం. రాత్రి తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల మధ్య చెయ్యండి. ఎరుపు రంగు ఆసనం వేయండి. ఎరుపు గుడ్డ వేయండి. ఒక ప్లేటు తీసుకుని ఆ ప్లేటులో అష్టదళ కమలం ముగ్గు వేయండి. ఇప్పుడు తొమ్మిది దీపాలు వెలిగించండి. పత్తివత్తి వేయండి. తొమ్మిది దీపాలను గుండ్రంగా ఉంచండి. అన్నింటిలో ఆవనూనె నింపండి. నూనెను సమీపంలో ఉంచండి. ఒంటరిగా చెయ్యాలి. ఎవరూ అడ్డంకులు కలిగించకూడదు. ఒక లోటా నీరు ఉంచండి. ఇక్కడ లక్ష్మీదేవి బీజమంత్ర జపం చెయ్యండి. హ్రీం శ్రీ మా లక్ష్మీ నమః గాని ఐం క్లీం గాని జపం చేయవచ్చు. కనీసం మూడు, ఐదు, ఏడు లేదా తొమ్మిది మాలలు జపం చేయండి. అంతకుముందు సంకల్పం చేయండి. మీ పేరు, తండ్రి పేరు, గోత్రం, నివాసస్థలం, తర్వాత కోరిక, రుణ విముక్తి, అదృష్టం తెరవడం, విజయం, వ్యాపారం నడవడం. చేతిలో నీళ్లు తీసుకుని నేలపై వదలండి. గణేశుని ధ్యానం చెయ్యండి. ఓం గం గణపతే నమః మంత్రజపం మాలతో లేదా వేళ్లపై లెక్కించి చెయ్యండి. పది నిమిషాలు కూడా చెయ్యవచ్చు. జాగ్రత్త, ఒక్క దీపం కూడా ఆరకూడదు. నూనె దగ్గరగా ఉంచుకోండి. ఏ ప్రమిదలోనైనా నూనె అయిపోతూ ఉంటే మళ్లీ వేసుకుంటూ ఉండండి. జపం పూర్తయిన తర్వాత మళ్లీ కోరిక చెప్పండి. నీటిని ప్లేటు చుట్టూ తిప్పి నేలపై వదలండి. మధ్యమ వేలుతో తీసుకుని నుదుటిపై రాసుకోండి. సాష్టాంగ నమస్కారం చెయ్యండి. ఈ ప్రయోగం ఎవరైనా అమ్మాయి, అబ్బాయి, స్త్రీ, పురుషుడు, వృద్ధులు, రుణ విముక్తి కోరుకునేవారు, ధన సంపన్నత కోరుకునేవారు, లక్ష్మీదేవి కృప కోరుకునేవారు చెయ్యవచ్చు. జూదం, సట్టా, షేర్ మార్కెట్, ప్రమోషన్ కోరుకునేవారు కూడా చెయ్యవచ్చు. శనివారం నుండి ప్రారంభించండి. కనీసం ఏడు శనివారాలు చేయండి. దీర్ఘకాలం చేస్తే లాభమే, నష్టం లేదు. ఈ నీటిని ఇంట్లో చల్లండి. కుటుంబ సభ్యులకు తాగడానికివ్వండి. దీపాలు శాంతమైతే చెట్టు మొదట్లో వదిలేయండి. మరుసటి శనివారం అదే ప్రక్రియ పునరావృతం చెయ్యండి. ఏడు శనివారాలలో మీ ఆగిపోయిన వ్యాపారం, ధనమార్గాలు తెరుచుకుంటాయి. డబ్బు వస్తేనే రుణం తీరుతుంది కదా. మీ అవసరాలు తీరిన తర్వాత మిగిలిన డబ్బుతోనే రుణం తీర్చగలరు. ఈ చమత్కారిక దివ్య ప్రయోగాన్ని ఇప్పుడే ప్రయత్నించండి. ఈరోజు చేసి ఫలితం ఎంత త్వరగా వస్తుందో చూడండి. కామెంట్ సెక్షన్లో మీ రుణం, సమస్య తప్పక రాయండి. బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ ఉన్నవారికి ఈ సంవత్సరం శుభమవ్వాలని శుభాభివందనములు. ఇరవై ఎనిమిది తేదీన బర్త్డే లేదా యానివర్సరీ ఉన్నవారు తెల్ల కాగితంపై ఎరుపు రంగుతో ఏడు రాసి మడతపెట్టి ఉంచుకోండి. ఈ సంఖ్యా సంవత్సరం సుఖాన్ని ఇస్తుంది. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో రాయండి. నచ్చితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. కామెంట్లో రాధే రాధే తప్పక రాయండి. రేపు కొత్త అద్భుతమైన ప్రయోగంతో వస్తాను. అంతవరకు రాధే రాధే.